Ram Talk తిరిగి స్వాగతం. Operation Sindoor ఇది జరిగిన ఎవరు ఇవాళ జరగలేదని సాక్ష్యాలు కావాలని అడిగే పరిస్థితి లేదు. అద్భుతమైనటువంటి సమర్థవంతమైనటువంటి దాడి, ఉగ్రవాద శిబిరాలని తుత్తునీయలు చేసినటువంటి సంఘటన. మరి పాకిస్తాన్ దీనికి ప్రతీకార దాడి చేస్తుందా లేదా, ఇదే అందరి మనసుల్లో తొలుస్తున్నటువంటి సమస్య. ఇప్పుడు చేస్తుందా లేదా అనేది మరి దీని మీద మనం ఒక్కసారి ఆలోచించుకుంటే, ఎందుకంటే ప్రజల్లో సహజంగానే ఆ దేశ ప్రజల్లో అరే మనము దాడి జరుగుతుందని చెప్తున్నాం, ఒకవైపు ప్రిపేర్ అయ్యామని చెప్తున్నాం, అయినా మనకు తెలియకుండా ఈ తొమ్మిది లొకేషన్స్లో 21 ప్రెసిషన్ స్ట్రైక్స్ ఎలా చేయగలిగింది భారత్ అంటే ఆర్మీ దద్దమ్మలని చెప్పి Pakistan Army ప్రజల్లో అసంతృప్తి మొదలైంది. కాబట్టి ప్రజల కోసం రిటాలియేషన్ చేయక తప్పదు. వాళ్ళకి ప్రజల్ని కన్విన్స్ చేసుకోవటం కోసం, లేకపోతే ఏమీ చేయలేదనంటే మళ్ళా అది ప్రజల్లో ఇంకా ఆర్మీ మీద ఇంకా చాలా అసంతృప్తి పెరుగుతుంది. కాబట్టి అందుకోసమైనా ప్రతీకార దాడి జరుపుతుందనేటువంటిది అందరూ చెప్తున్నటువంటి అంచనా. అయితే ఏ స్థాయిలో చేయబోతుంది, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే ఫుల్ స్కేల్ వారికి ప్రిపేర్ అయిపోతుందా, అసలు ఎలా చేయబోతుంది? ఎందుకనంటే మనం చేశామంటే సైన్యం మీద దాడి చేయలేదు, ఆ సివిలియన్స్ మీద దాడి చేయలేదు, ఉగ్రవాద శిబిరాలు ఎక్కడున్నాయో అక్కడ దాడి చేసాం. మరి వాళ్ళకేముంది చెప్పుకోవటానికి? ఉగ్రవాద శిబిరాలు భారత్లో ఏం లేవు కదా. సో ఎక్కడ దాడి చేస్తుంది ఇప్పుడు? సైన్యానికి సంబంధించినటువంటి వాటి మీదనే దాడి చేయాలి, లేకపోతే అమాయక పౌరుల మీదనే దాడి చేయాలి. అదే కనుక జరిగితే భారత్ ఊరుకుంటుందా? ఎంత తీవ్రంగా తీసుకుంటుంది దాన్ని? సో వాళ్ళకి ఇప్పుడు ఎలా ఏ స్థాయిలో జరపాలి, అసలు ఆ స్థాయిలో జరిపితే దాన్ని తట్టుకునే శక్తి పాకిస్తాన్కు ఉందా? ఫుల్ స్కేల్ వార్లోకి వెళ్ళిందనుకోండి, భారత్ని రెచ్చగొట్టిందనుకోండి, మిలిటరీ ఇన్స్టలేషన్స్ మీదో సివిలియన్స్ మీదో దాడి చేసిందనుకోండి, జరగబోయేదేంటి? భారత్ ఇంకా విపరీతమైన ఫుల్ స్కేల్ వార్లోకి వెళ్ళిపోయి పాకిస్తాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తుంది, కోలుకోలేని దెబ్బతీస్తుంది పాకిస్తాన్ని. ఎందుకంటే మన ఆర్మీ ముందు ఇవాళ Pakistan Army ఏ విధంగా నిలబడలేదు.
దానికి తోడు ఇవాళ అందరికీ ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ తెలియాలి ఇక్కడ. పాకిస్తాన్ ఇవాళ పాకిస్తాన్ అంతరంగంగా చూసుకున్నా కూడా ప్రజలందరూ సమైక్యంగా లేరు. ఆర్మీ వెంట 100% ప్రజలు ఆర్మీ మీద నమ్మకంతో దాని వెనక నడిచే పరిస్థితి లేదు. ఒకవైపు యుద్ధంలో సుపీరియర్ ఆర్మీని ఎదుర్కోవాలి, రెండో వైపు ప్రజలు మొత్తం కూడా తమ వైపు లేరు. అంటే అత్యంత బలహీనమైన పరిస్థితిలో పాకిస్తాన్ ఉంది. ఇప్పటికే పాకిస్తాన్ అసలు ముక్కలవుతుందనేటువంటి భావన చాలా మందిలో ఉంది. అది ఎప్పుడు అనేది ఆలోచిస్తున్నారు తప్పితే ముక్కలు కావటం ఖాయమని అందరూ అనుకుంటున్నారు. ఈ ప్రక్రియ నిజంగా గనక పాకిస్తాన్ ప్రతీకార దాడులకి ఫుల్ స్కేల్ వార్లోకి వెళ్ళిందంటే ఈ ప్రక్రియ ఆ పాకిస్తాన్ ముక్కలవటం అనే ప్రక్రియని వేగవంతం చేస్తుంది. సింపుల్ పాయింట్, వేగవంతం చేస్తుంది. మరి మనకి భారత్కు వచ్చినటువంటి అంది వచ్చిన అవకాశమా ఇది? ఖచ్చితంగా. ఎందుకనంటే మనం ఇవాళ 1971 తర్వాత పాకిస్తానే కనుక ప్రతీకార దాడులు చేస్తే ప్రపంచాన్ని చెప్పొచ్చు, వాళ్ళు చేశారు కాబట్టి మాకు తప్పని పరిస్థితుల్లో మేము యుద్ధానికి వెళ్తామని చెప్పొచ్చు. మనం చేసింది ఇంతవరకు యుద్ధం కాదు, అది ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేసాం. దానికి ప్రపంచం ఎప్పుడు తప్పందు. ఏ ప్రపంచంలో ఎవరు కూడా ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేయటం తప్పని చెప్పి ఏ దేశం చెప్పదు, ఎందుకంటే వాళ్ళందరూ చేస్తున్నారు ఆ పని. సో ఇప్పుడు పాకిస్తాన్ ఈ పని చేసేటట్టయితే మనకి ఎందుకు బంగారు అవకాశం అంటే, మన పాకిస్తాన్ అధీనంలో ఉన్న కాశ్మీర్ భూభాగాన్ని విముక్త చేసుకోవటానికి ఇదో బంగారు అవకాశం. 1971లో బంగ్లాదేశ్ని ఎట్లయితే విముక్తి చేశామో ఇప్పుడు తిరిగి ఆక్రమిత కాశ్మీర్ని మన వైపు తెచ్చుకోవటానికి బంగారు అవకాశం. మొత్తం వస్తుందా అంటే నేను చెప్పలేను, కానీ నా అంచనా అయితే ఈజీగా మనం సాధించగలిగింది బాల్తిస్తాన్, గిల్గిట్ బాల్తిస్తాన్లో ఉన్నటువంటి బాల్తిస్తాన్ ఇంక్లూడింగ్ పెద్ద నగరం స్కర్దు నగరంతో సహా మన వైపు వచ్చే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. ఈజీ దాన్ని టేకప్ చేయడం. గిల్జిట్కి వచ్చేటప్పుడు కొంచెం డిఫికల్ట్ అవుతుంది. బాల్తిస్తాన్ని ఖచ్చితంగా మనం ఆక్యుపై చేయటం జరుగుతుంది. సరే, ఇంతకీ అసలు వాళ్ళు వెళ్తారా, ప్రతీకార దాడులకు వెళ్తారా? వాళ్ళకున్నటువంటి ఇప్పుడు సమస్య ఏంటంటే 9వ తారీఖు ఐఎంఎఫ్ ఎగ్జిక్యూటివ్ బోర్డు మీటింగ్ జరుగుతుంది. దాంట్లో వాళ్ళ పాకిస్తాన్కి ఇవ్వాల్సినటువంటి ఫండ్స్ మీద చర్చ జరుగుతుంది. పాకిస్తాన్కి శాంక్షన్ అయినటువంటి లోన్లో 1 నుంచి 1.3 బిలియన్లు అనుకుంటా రిలీజ్ చేయాల్సిన పరిస్థితి ఉంది ఇప్పుడు ఐఎంఎఫ్. ఒకవేళ యుద్ధంలోకి వెళ్తే దాన్ని వాయిదా వేస్తుందా ఐఎంఎఫ్? అదే కనుక వాయిదా వేసిందనుకో పాకిస్తాన్ అడుక్కోవటానికి కూడా ఎక్కడ అవకాశం ఉండదు. ఇప్పటికే అదే పరిస్థితిలో ఉంది, అంత అత్యంత దయనీయమైన పరిస్థితిలో పడుతుంది. దానికంత 14-15 బిలియన్లు మొత్తం ఫారిన్ ఎక్స్చేంజ్ ఉంది.
లోన్లు విపరీతంగా ఉన్నాయి, ఫారిన్ లోన్స్ తీర్చాల్సినవి. ముందు అర్జెంటుగా ఇప్పుడు వాళ్ళకి ఆ 1 బిలియన్ రాకపోయేటట్టయితే వాళ్ళ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయింది, ఇప్పటికే కూలిపోయింది, అసలు నడవలేదు రేపొద్దున. కాబట్టి అది వాళ్ళకి వెంటాడుతూ ఉంది. దానికి తోడు అమెరికా పాకిస్తాన్ మీద ఒత్తిడి తీసుకొచ్చి మీరు వెళ్తే మేము IMF loan release చేయమనుకోండి, కుడితిలో పడ్డ ఎలుకలాగా తన్నుకుంటుంది పాకిస్తాన్ ఖచ్చితం. మరి అమెరికా ఏం చేయబోతుందో తెలియదు, ఎందుకంటే IMF America influence చాలా ఎక్కువ కదా, వాళ్ళ వాటా మేజర్ వాటా. వాళ్ళు కనుక నో అంటే అక్కడ రిలీజ్ చేస్తారని నేనైతే అనుకోను. సో ఇవాళ ఒకవైపు ప్రజల్లో అసంతృప్తితోటి ప్రతీకార దాడులు చేయాలనుకోవచ్చు, రెండో వైపు వాళ్ళ ఆర్థిక స్థితి, IMF loan release, America ఒత్తిడి, వీటిని తట్టుకోను కూడా ప్రతీకార దాడికి వెళ్తుందా? ఈ రెండూ కూడా నిజంగా వెళితే పాకిస్తాన్ ముక్కలవటం ఖాయం. వెళ్ళలేదనుకుందాం, ఓకే, అమెరికా ఒత్తిడికి IMF loan కోసం అని చెప్పి వెళ్ళలేదనుకున్నాం, జరగబోయేది ఏంటండి? ఇప్పటికే భారత్ అసలు యుద్ధానికి సంబంధం లేకుండా పాకిస్తాన్ ఆయువు పట్టును పట్టుకుంది. ఏంటది? సింధు జలాల ఒప్పందాన్ని వాయిదా సస్పెండ్ చేసేసింది. సింధు జలాలు గనక ఇప్పుడున్న పరిస్థితిలోనే వాళ్ళు నీళ్లు సరిపోవట్లేదు అనుకుంటుంది. ఇవాళ సస్పెండ్ చేసిన తర్వాత పాకిస్తాన్కి ఇవాళ దారుణాదారుణమైన పరిస్థితులు ఎదుర్కోబోతుంది. ఇప్పటికే ఎదుర్కొంటుంది, ఖరీఫ్ మొదలైనట్టుంది అక్కడ. మరి ఒకవేళ ప్రతీకార దాడులు చేస్తే అసలు పాకిస్తానే ఉండదు. దాడులు చేయకపోయినా పాకిస్తాను ఇప్పుడున్న పరిస్థితి కన్నా మరింత అధ్వాన పరిస్థితిలోకి వెళ్ళటం జరుగుతుంది. ఏ పరిస్థితుల్లో చూసుకున్నా, దాడులు చేసినా చేయకపోయినా పాకిస్తాన్కి ముందు ఉన్నది ముళ్ళ కంచె తప్పితే ఎటువంటి దారి కనపట్ల పాకిస్తాన్. భవిష్యత్తు అంధకార బంధురంగా తయారైంది పాకిస్తాన్. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.